హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, నేను ఈరోజు అయితే మీకు నేను మీ కొన్ని Meeshoలో శారీస్ తెప్పించాను. సో అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. నేను నాకు ఇంకా శారీస్ వచ్చేసరికి ఆత్రం ఆగలేదనమాట, తొందరగా కట్ చేసి ఓపెన్ చేశాను శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అని. తర్వాత నేను ఇక్కడ మీకు వీడియో అనేది తీసి అప్లోడ్ చేస్తున్నాను చూడండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ శారీ. ఇది నాది కాదు, మా పిన్నిది. ఆమె ఇంకా తీసుకుపోలేదు, నా దగ్గరే ఉంది. సో అందుకని చెప్పి వీడియో తీశాను నేను. ఈ శారీ వచ్చేసి సిక్స్ సిక్స్ ఫిఫ్టీ నా కాస్ట్లో వచ్చింది. అంటే ఆరు పదహైదు రూపాయలు, ఆరు వందల పదహైదు రూపాయలతో వచ్చింది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే బాగానే ఉంది కానీ కానీ దీనికి అంత కాస్ట్ అవసరమా అనిపించింది. బ్లౌజ్కి కాస్త వర్క్ ఉన్నందుకు అంత కాస్ట్ అనుకుంటాను ఫ్రెండ్స్. అది కూడా ఫుల్ లేదు, బాడీ మొత్తం లేదు, జస్ట్ హ్యాండ్స్కి మాత్రమే. ఇది కూడా రన్నింగ్ బ్లౌజే, కాకపోతే దానికి వర్క్ వేస్తారు అంతే. చూడండి, బాగానే ఉంది, కట్ వర్క్ శారీ ఇది. చూడండి, ఓవరాల్గా అయితే అలా చూపిస్తున్నాను నేను బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అన్నది. క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. జార్జెట్ క్లాత్ ఇది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా తీసేసుకోవచ్చు. ఫ్యూచర్లో ఈ శారీ ఇంకా తగ్గొచ్చు ఫ్రెండ్స్ కాస్ట్ అనేది. ఇప్పుడు అయితే ఆరు వందల పదహైదు, ఆరు వందల అలా ఉంది. నేను ఆర్డర్ చేసేపాటికి ఆరు వందల పదహైదు రూపాయలు ఉంది. ఇప్పుడైతే ఫైవ్ నైంటీ అలా ఉంది. సో ఒకసారి చూడండి, చెక్ చేయండి Meeshoలో. నేను దీని కోడ్ ఈ చీర ఎండింగ్లో ఇస్తాను. సో చూడండి, శారీ నేను ఇక్కడ విప్పి చూపిస్తున్నాను. ఇదైతే cut work sari. Green, yellow, light green, pink, orange, ఐదు కలర్లు మిక్స్ అయ్యింది ఈ శారీ అయితే. చూడండి, అక్కడ కట్ వర్క్ చూపిస్తున్నాను నేను. శారీ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అలియా కట్ శారీనా, అలాంటి శారీనే ఫ్రెండ్స్ ఇది కూడా. కాకపోతే దానికి బ్లౌజ్ బ్లౌజ్ అనేది వేరు వచ్చింది, అలాగే లేస్ వచ్చింది. ఇదేంటంటే బ్లౌజు సేమ్ ఉంది, అలాగే బ్లౌజ్కి కాస్త వర్క్ ఉంది అంతే. ఇంకా దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమనిపించలేదు నాకు.
సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ వీడియో నచ్చినప్పుడైనా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. కామెంట్స్ అయితే మంచిగానే వస్తున్నాయి. సో చూడండి, ఇక్కడ నేను మళ్ళీ రిపీటెడ్గా చూపిస్తున్నాను శారీ ఎలా ఉంది ఏంటని. సో శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. సో నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి కోడ్, అలాగే శారీ ఎలా ఉంది ఏంటన్నది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. ఇది దీన్ని మలై ప్లెయిన్ శారీనో ఏదో అంటారు ఫ్రెండ్స్. ప్లెయిన్ శారీ మొత్తము చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అలా పడింది. నేను దీని మీదకి బ్లాక్ జాకెట్ వచ్చింది, కానీ నాకు అది నచ్చలేదు. నేను పింక్ కలర్ జాకెట్ ఆర్డర్ చేశాను. అలాగే పింక్ కలర్ లేస్ అనేది కుట్టుకోవాలని అనుకుంటున్నాను. సో శారీ అయితే అలా ఉంది. కోడ్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ కోడ్ ఉంది, కావాల్సిన వాళ్ళు Meeshoలో చెక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి థర్డ్ శారీ చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. థర్డ్ శారీ ఇది. ఇది అయితే పట్టు శారీ, ఇమిటేషన్ పట్టు అంటారు కదా, సో అలాంటిదే. కానీ ఇమిటేషన్ పట్టు లాగైతే లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. నాకు ఈ మూడు శారీస్లకి ఇది చాలా బాగా నచ్చింది. నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూసేసాను, సో అందుకే అది కాస్త ముడతలు పడింది. ఎంత రిచ్ లుక్ ఉందంటే అంత బాగుంది శారీ అయితే. దీనిపైకి మనం నేనైతే బ్లౌజ్ పీస్ వేరే ఆర్డర్ చేశాను. అది వస్తే ఒకవేళ నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఈ శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చింది. అచ్చం పట్టు శారీ ఎలా ఉంటుందో అలాగే ఉంది. అలాగే దీని కాస్ట్ చెప్తే మీరు అస్సలు నమ్మరేమో, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్ ఇది అంతే. అంతకు మించి ఎక్స్ట్రా ఒక ఒక రూపాయి కూడా నేను మనీ ఎక్కువ ఇవ్వలేదు. చూడండి, లైట్ గ్రీన్ కలరు, అలాగే మెరూన్ ఆర్ రెడ్, ఈ రెండిట్లో ఒక కలర్ ఫ్రెండ్స్. ఎందుకంటే అంత క్లియర్గా అనిపించట్లేదు, రెడ్ లాగా ఉంది, అలాగే మెరూన్ లాగా ఉంది. చూడండి, అదైతే కొంగు, కొంగు కాదు పళ్ళు పాటు. ఇక్కడ ఇదంతా రన్నింగ్లో రన్నింగే ఉంది ఫ్రెండ్స్ అంతా కూడా. బార్డర్ చూడండి ఎంత బాగుందో, పెద్ద బార్డరే చూడండి ఎంత అసలు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
పెళ్ళి కూతుర్ల శారీస్ ఎలా ఉంటాయి అంత రిచ్ అంత రిచ్ లుక్ ఉంది, అంత బాగుంది కూడా. సో నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఈ ఈ ఒక్క కలరే కాదు ఫ్రెండ్స్, ఇంకా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. నేను కోడ్ అనేది లాస్ట్లో ఇస్తాను, ఒకసారి చూసి చెక్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది బ్లౌజ్ పీసు. సో మనకు నచ్చితే ఇదే కుట్టించేసుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే వేరే ఏమన్నా తీసుకొని కుట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. Meesho లో బ్లౌజెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఒక్కసారి చెక్ చేయండి. నేను ఆల్రెడీ బ్లౌజెస్ వీడియో కూడా చేశాను, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. సో ఇది బ్లౌజ్ బ్లౌజ్ పీసు నేను మళ్ళీ చూపిస్తున్నాను, క్లియర్గా అర్థమైందో లేదో అని. కింద వచ్చేసి పళ్ళు పాటు, ఇదైతే బ్లౌజ్ పీసు. చూడండి ఎంత పట్టు కూడా ఎంత బాగా మెరుస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది బ్యాక్ సైడ్ అన్నమాట, ఇది ఫ్రంట్. చూడండి అది పళ్ళు పాటు ఫ్రెండ్స్. ఈ శారీ కనుక మనం శారీకి కుచ్చుళ్ళు వేస్తాం కదా, సో అలా వేసుకొని ఒక మంచి బ్లౌజ్ అంటే మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా, సో అలాంటిది వేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంది. చా
నేనుండేది పల్లెటూరులో ఫ్రెండ్స్. నా చుట్టూ కోళ్ళు కాకులు అన్నీ ఉన్నాయి. సో అవి చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్ చేయొద్దు. సో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, శారీస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా కొనుక్కోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నాకు చాలా బాగా నచ్చాయి ఈ శారీస్. సో అందుకే నేను స్పెషల్గా ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా నేను వేరే శారీస్ ఆర్డర్ చేశాను. ఒకవేళ అవి వస్తే వీలైతే రేపు కానీ టూ డేస్ తర్వాత కానీ నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో శారీస్ అయితే నాకు నేను చాలా బాగా అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఏ ఉన్నాయో అవి మాత్రమే చూసి ఆర్డర్ చేశాను. సో అందుకు చెప్తున్నాను. సో ఈ శారీ అయితే మిస్ చేసుకోకండి. ముందు రెండు శారీస్ నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. కానీ ఈ శారీ మాత్రం సిక్స్ ఫిఫ్టీకి ఇప్పుడు ఏమొస్తుంది ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను. ఆరు వందల యాభై రూపాయలు ఈ శారీ. ఇప్పుడు ఇంకా తగ్గి ఉండొచ్చు. సో ఈరోజు ప్రజెంట్ ఈరోజే ఈరోజు నుంచి ట్వంటీ సెవెంత్ వరకు Meesho లో మెగా సేల్ నడుస్తుంది. సో ఎవరికైనా నచ్చితే మాత్రం వెళ్ళి Meesho లో ఏవైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.